ఊరు గాని ఊరు, రాజ్యం గాని రాజ్యం పొట్ట చేతబట్టుకొని వచ్చి ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, బీహార్, నార్త్ నుంచి ఎంతోమంది ఉపాధి కోసం ఇంత పెద్ద మహానగరం హైదరాబాద్, నేను నా పిల్లం పిల్లలు బతకడం కోసం ఇంత చోటివ్వదా అంటూ బతుకు జీవుడు అంటూ వచ్చి అక్కడక్కడ పరిశ్రమలో పనిచేస్తూ ఉంటారు. పాశమైలారం ఘటన చాలా చాలా బాధాకరం. ఎవరైనా చనిపోతే కనీసం వాళ్ళకి చివరి చూపు దక్కుతుంది, వాళ్ళకి అది కూడా లేదు. ఏ శవం ఎవరిదో, అసలు తన వాళ్ళు ఉన్నారా లేదా అని పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని ఆ గేటు ముందర ఎదురు చూస్తుంటే, ఆ సం ఆ దృశ్యాలు చూస్తుంటే మనసంతా కలిచివేస్తుంది. ఇలాంటి చావు ఎవరు కూడా రావద్దు. నిజం చెప్పాలంటే ఒక మధ్యతరగతి వాడిది, ఒక గరీబ్, ఒక పేదవాడిది చాలా చాలా ఘోరం. కానీ ఏం చేస్తాం, భగవంతుడు.